Welcome to Remix King channel. మనం వంటల్లో వాడే నూనె మన శరీరం మీద చాలా ప్రభావం చూపిస్తుంది. మనం వాడే ఆయిల్ను బట్టే కొవ్వు పెరగటం, బరువు పెరగడం, ఆక్నే రావటం, ఇలాంటి సమస్యలు రాకపోవడం కూడా వాటిపైనే ఆధారపడి ఉంటుంది. ఆయిల్ అనగానే మనకు Palm Oil అని, పల్లీల నూనె అని రకరకాల ఆయిల్స్ గుర్తుకు వస్తాయి. అయితే Palm Oil మీద నడిచే చర్చ వేరు. దీన్ని వంటల్లో వాడొచ్చా వాడరాదా, పామ్ ఆయిల్తో చేసిన వంటలు ఆరోగ్యానికి మంచివా కావా, ఇలాంటి సందేహాలు మనందరికీ వస్తూ ఉంటాయి. మరి Palm Oil అందరూ అనుకున్నట్టుగా శరీరానికి మంచిదా కాదా, దీన్ని ఎవరు వాడొచ్చు ఎవరు వాడకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. గుండె సంబంధిత వ్యాధులు వచ్చే రిస్క్ ఉన్న పామ్ ఆయిల్లో సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువ. మీకు ఇప్పటికే కొలెస్ట్రాల్ సమస్యలు ఉంటే మాత్రం Palm Oil జోలికి అస్సలు వెళ్ళొద్దు. Palm Oil వాడకం కొలెస్ట్రాల్ని విపరీతంగా పెంచుతుంది. గుండె సంబంధిత వ్యాధులు వచ్చే రిస్క్ ఉన్నా లేకున్నా Palm Oil వాడకాన్ని చాలా లిమిట్లో పెట్టుకోవాలి. ఇందాక చెప్పినట్టుగా దీంట్లో సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువ. కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగటం మీ గుండెకు అస్సలు మంచిది కాదు. గుండె సంబంధిత వ్యాధులు ఎన్నో రావచ్చు. Palm Oil కొవ్వుని డిపాజిట్ చేస్తుంది. మీరు Palm Oil వాడిన కొద్దీ లావెక్కుతూనే ఉంటారు. మిగతా ఆయిల్స్తో పోలిస్తే Palm Oil అతి సులువుగా బరువు పెంచుతుంది. ఇక్కడ బరువు కన్నా పెద్ద సమస్య కొవ్వు పెరిగిపోవటం. హైపర్ టెన్షన్ సమస్యలతో బాధపడేవారు కూడా పామ్ ఆయిల్ను పక్కన పెట్టాలి. ఇది మీ హార్మోన్స్ ప్రొడక్షన్స్లో, హార్ట్ బీట్ రేట్లో మరిన్ని సమస్యలను తీసుకొచ్చి హైపర్ టెన్షన్ను పెంచుతుంది. Palm Oil వాడటం వలన జీర్ణ సంబంధిత సమస్యలు కూడా వస్తాయని పరిశోధనలు చెబుతున్నాయి. ఇప్పుడు పామ్ ఆయిల్ని ఎవరు వాడవచ్చో తెలుసుకుందాం. పామ్ ఆయిల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ. ఆ అవసరం ఉన్నవారు పామ్ ఆయిల్ని ప్రయత్నం చేయవచ్చు. ఇందులో విటమిన్ ఏ ఎక్కువ కాబట్టి కంటి చూపు సమస్య ఉన్నవారు డాక్టర్ని సంప్రదించి లిమిట్లో పామ్ ఆయిల్ని తీసుకోవచ్చు. ఇది విషయం. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.